మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, నెక్స్ట్ వచ్చే జగన్ టూ ఓలో పరిస్థితి ఈ మాదిరిగా ఉండదు.
ఇవాళ ఎందుకని ఏమైనా ఎన్నికలు ఉన్నాయా? మనకు తెలియదు. రేపు మాపు ఏమైనా ఎన్నికలు ఉన్నాయా? ఆ? ఎన్నికలు ఏం లేవు కదా. మరి ఎందుకు ఈ ఎన్నికల మాటలు అంటే ఎక్కడో భయం ఆవరించింది.
అబ్బో, ఏం కూర్చోరా నిన్ను.
జగన్మోహన్ రెడ్డికే కౌంటర్ ఇచ్చేంత మొగోడు అయ్యావా అంబటి రాంబాబు? చూసుకోబనిలే, మన నాయకుడు ఏం మాట్లాడాడు, మనం ఏం మాట్లాడాలని. ఎలక్షన్ వస్తేనే ఇలాంటి మాటలు మాట్లాడాలా, లేదంటే మాట్లాడకూడదా? టూ పాయింట్ ఓ గురించి నీకు ఇంకా ఏమే ఎవరు చెప్పినట్లేదే. టూ పాయింట్ ఓ అంటే రెండు అక్షరాలు కూడా రావు పార్టీకి, సింగిల్ డిజిట్, ఒకటి రెండు మహా అంటే మూడు అని అర్థం దాంది. జగన్మోహన్ రెడ్డి ఊరికే చెప్పలే. టూ పాయింట్ ఓ అంటే ఇంకా దిగజారిపోవడం, వన్ పాయింట్ ఓ అంటే కొంచెం హైయెస్ట్, టూ పాయింట్ ఓకి వచ్చి ఇంకా దిగజారిపోవడం పూర్తిగా. అసలు నీకు సత్తెనపల్లిలో టికెట్ ఇస్తారో లేదో ముందు చూసుకో. ఇలాంటి వీడియోలు కానీ చేసి జగన్మోహన్ రెడ్డి కోపానికి కానీ గురయ్యావంటే నీకు టికెట్ చించేస్తారు. నీ టికెట్ సత్తెనపల్లి కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా నీకు టికెట్ ఇవ్వరు. వాస్తవంగా ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు నువ్వు వైసీపీలో బలమైన పనులు ఏమైనా చేసావా? ఇలాంటి కౌంటర్లు ఇవ్వడము, సొంత యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడము, అమెరికాకు పోవడము, ఆడ టోపీ కొనడము, కర్ర కొనడము, కొండల మీదకి ఎక్కడము లాంటి వ్యవహారాలు కాకుండా పార్టీకి మనకు వచ్చే పని ఒకటన్నా చేసావా చెప్పు? నీ గుండె మీద చేసుకొని చెప్పు. చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. కొద్ది రోజులు ఫోన్ చేసి నీ పుచ్చ పగల కొడతాడు. నువ్వు చేసే పని ఏందిరా, ఏమన్నా కనీసం పార్టీకి నువ్వు చేసే పని వాళ్ళు ఏమన్నా మేలు కలుగుతుందా అన్నప్పుడు నువ్వు మళ్ళీ దావలేక వస్తావు, అంతవరకు దావలేక రావు. కాబట్టి మీడియా ముందు మాట్లాడేటప్పుడు మన పెద్దలు ఏం మాట్లాడారు, మన నాయకులు ఏం మాట్లాడారు, మనం ఏం మాట్లాడాలి అన్నట్టు ఉండాలి. లేదా కొడాలి నాని, గన్నవరం పసుపు వంశీ లాగా సైలెంట్గా గు మూసుకొని ఉండాలి. ఇది నాకు తెలిసింది. తర్వాత నీ ఇష్టం.